బ్యాక్ పాయల్ శంకర్ గారు, మీ పార్టీ భయానికి, మీ పార్టీ పార్లమెంట్ ఎన్నికల తర్వాత ప్రభుత్వాన్ని పడగొడుతుందన్న ఒక భయం కూడా కాంగ్రెస్ కనిపిస్తుంది, అందుకే ఫిరాయింపులు ప్రోత్సహిస్తున్నామని చెప్పి వాళ్ళు డైరెక్ట్గానే చెప్తున్నారు.
Rajinikanth గారు, మీకు ప్యానల్లో ఉన్నటువంటి పెద్దలందరికీ నమస్కారం. భారతీయ జనతా పార్టీ నిబద్ధత గురించి ఆ రెండు రాజకీయ పార్టీలు భానుగారు ఒక విషయం మాట్లాడుతూ మా ప్రస్తావన కూడా మధ్యన తీసుకొచ్చిండ్రు. మీరు ఒక మాట ముందు ఏమన్నారంటే, brs అనే పార్టీ కర్మఫలాన్ని అనుభవిస్తున్నదా? ఎస్, హండ్రెడ్ పర్సెంట్ వాస్తవం. కర్మఫలాన్ని అనుభవించాల్సిందే, దాంట్లో ఎక్కడా కూడా అనుమానం లేదు. వారు అనుభవిస్తున్నారు ఈరోజు. కానీ ఈ ఫిరాయింపుల చట్టం అనేది ఇది ఇంకా కఠినం కావాల్సినటువంటి అవసరం ఉంది. ఈ ఫిరాయింపుల చట్టంలో ఉన్నటువంటి లోపాలని
చట్టం కఠినతరం గురించి చూద్దాం, ముందు ముందు పాలిటిక్స్ ఏం జరుగుతుందని చెప్పండి. పాలిటిక్స్ మీరేం భయపెడుతున్నారు కాంగ్రెస్ పార్టీని? వాళ్ళు ఎందుకు అంత భయానికి వచ్చారు?
కాంగ్రెస్ పార్టీ వాళ్లకు వాళ్ళు భయపడితే మేం చేసేదేమీ లేదు. కానీ భారతీయ జనతా పార్టీకి ఏ రోజు కూడా ప్రజాస్వామ్యబద్ధంగా ఏర్పడ్డటువంటి ఈ తెలంగాణ రాష్ట్ర కాంగ్రెస్ ప్రభుత్వాన్ని భారతీయ జనతా పార్టీ ఎక్కడ కూడా ఇబ్బంది పెట్టాలన్న ఆలోచన లేదు.
వాళ్ళు మా మరి మీ పేరు చెప్పి వాళ్ళు ఫిరాయింపులు అంటున్నారు, గేట్లు ఎత్తేశారు, మీ పేరు చెప్పి గేట్లు ఎత్తేశారు, ప్రభుత్వం పడిపోద్దని మీరు మాటి మాటికి లక్ష్మణ్ గారు ఇంకోళ్ళు వాళ్ళు వీళ్ళు అంటున్నారని చెప్పి అందుకే గేట్లు ఎత్తాల్సి వచ్చిందని డైరెక్ట్గానే చెప్తున్నారు.
స్వయాన ప్రధానమంత్రి గారే ఇప్పుడు కాంగ్రెస్ కాంగ్రెస్ పార్టీలో ఉన్నటువంటి అంతర్గత సమస్యల నుంచి ఏదన్నా ముఖ్యమంత్రి గారు భయపడుతున్నారేమో మాకు తెలియదు. కానీ కానీ ఈరోజు గతంలో టీఆర్ఎస్
షిండే అని భయపెట్టారంట, షిండే అని భయ మీరే భయపెట్టారంట, పార్లమెంట్ తర్వాత ఉండదని భయపెట్టారంట, తెలంగాణలో కొత్త ప్రభుత్వం వస్తుందని చెప్పి భయపెట్టారంట.
భారతీయ జనతా పార్టీ పార్లమెంటు తర్వాత ఐదు సంవత్సరాలలో మళ్ళీ కొత్త ప్రభుత్వం రాదా?
కాదు, ఐదా కాదు మధ్యలోనే
పార్లమెంటు తర్వాత మళ్ళీ ఈ రాష్ట్రంలో ఎన్నికలు వస్తాయి కదా.
ఐదేళ్ల తర్వాతను
పార్లమెంటు తర్వాత మళ్ళీ తెలంగాణ రాష్ట్రంలో ఎన్నికలు వస్తాయి, అప్పుడు కొత్త ప్రభుత్వం వస్తుంది కదా.
అంత ఓపిక లేదంట మీకు.
లేదు లేదు లేదు, మాకు ఓపిక ఉంది. ప్రజాస్వామ్యబద్ధంగా మేము తర్వాత ప్రజల్లోకి వెళ్తాం.
అన్న ఇక్కడ ఇక్కడ ఒక విషయం రజనీకాంత్ గారు మీ ద్వారా అవకాశం ఇస్తే,
వస్తున్నా వస్తున్నా పాయల్ శంకర్ చాలాసేపు పాపం వెయిట్ చేశారా, చెప్పండి కమాన్.
అన్నా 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 ఇప్పుడు ఒక ఒక్క విషయం అన్నా, టీఆర్ఎస్ అనే పార్టీ చేసినటువంటి తప్పులకు ఈరోజు వాళ్ళు అనుభవిస్తున్నారు, దాంట్లో ఎక్కడా కూడా అనుమానం లేదు.
వాళ్ళ వ్యూ వ్యూ ఒకసారి తెలుసుకుందాం. ఇప్పుడు కాంగ్రెస్ పార్టీ రేపు అనుభవించాల్సిన పరిస్థితి వస్తుందిగా, మరి అదే పనులు చేస్తే కాంగ్రెస్ కూడా అనుభవించాల్సి వస్తుంది కదా.
భానుగారు ఒక మాట గొప్పగా ఒప్పుకున్నారు. రెండు వేల తప్పకుండా hundred and one percent hundred and one percent. మీకు ఒక ఒక రజనీకాంత్ గారు మీకు ఒక విషయం చెప్తా, పాములను పట్టుకొని ఆడించేటటువంటి వ్యక్తులు చివరికి పాము కాటుకు గురి కావాల్సిందే. ఈరోజు పార్టీలు ఫిరాయించేటటువంటి వ్యక్తులు
మహారాష్ట్రలో బీజేపీ కూడా అదే కర్మఫలాన్ని అనుభవిస్తుందా?
వాళ్ళకి కొంచెం వాళ్ళ వాళ్ళకి కొంచెం
మహారాష్ట్రలో బీజేపీ కూడా అదే కర్మఫలాన్ని అనుభవిస్తుంది,
ఎక్కడ
లేటుగా వస్తుంది, ఎందుకంటే వాళ్ళు భక్తులు, వాళ్ళ వాళ్ళంతా భక్తులు కాబట్టి కొంచెం లేటుగా వస్తుంది కర్మఫలం.
అదే అదే ఇదిని అనుభవిస్తుందా?
లే ఇప్పుడు ఒక ఒక భానుగారు భానుగారు ఒక విషయం మీకు చెప్తా.
ఎవరు భక్తులండి? మాకంటే ఎవరు భక్తులు ఉన్నారు? మేము మేము చేసినంత యాగాలు చేయలేదు వాళ్ళు, మేము చేసినట్టుగా మేము కట్టినట్టుగా గుళ్ళు కట్టలేదు వాళ్ళు.
తొమ్మిదిన్నర సంవత్సరాలు గడిచినటువంటి తెలంగాణ రాష్ట్రంలో, తొమ్మిదిన్నర సంవత్సరాలు ఈ తెలంగాణ రాష్ట్రంలో టీఆర్ఎస్ పార్టీ ఏ రకమైనటువంటి గోసలు రాజకీయ పార్టీలకు పెట్టింది, తెలంగాణ ప్రజలకు పెట్టింది. ప్రజాస్వామ్యబద్ధంగా నిరసన చెయ్యాలన్నా కూడా ఏ రకమైనటువంటి ఇబ్బందులు పెట్టిందో మీకు తెలుసు. మీరు అనుకున్నారు ఈ తెలంగాణ రాష్ట్రంలో ఏ రాజకీయ పార్టీ అనేది లేకుంటే నిజాం రాజు తీరు ఈ రాష్ట్రాన్ని ఇంకొక యాభై ఏళ్ళు పరిపాలించవచ్చు మా కుటుంబం అని అనుకున్నారు. ఏం జరిగింది ఈరోజు? మీరు చేసినటువంటి వ్యవహారాల వల్లనే కదా ఈరోజు తెలంగాణ ప్రజలు టీఆర్ఎస్ అనే పార్టీని ఏ స్థాయిలో కూర్చోబెట్టాలనో ఆ స్థాయిలో కూర్చోబెట్టిండ్రు. ఈరోజు పార్టీ ఫిరాయింపుల గురించి టీఆర్ఎస్ అనే పార్టీ మాట్లాడితే ప్రజలు ఎవరు కూడా పెద్దగా పట్టించుకునేటటువంటి పరిస్థితి లేదు. కానీ కాంగ్రెస్ పార్టీ ఏదైతే టీఆర్ఎస్ పార్టీ చేసినటువంటి తప్పులని కాంగ్రెస్ పార్టీ చేయాలనుకుంటున్నదో అది ఈ ప్రజాస్వామ్యానికి మంచిది కాదు. ఈరోజు కాంగ్రెస్ పార్టీ కంఫర్ట్ జోన్లో ఉంది. మీకు ప్రజలు పూర్తి మెజార్టీ ఇచ్చిండ్రు. మీరు ప్రజలకు ఇచ్చినటువంటి హామీల మీద దృష్టి పెట్టండి.
ఎక్కడే కదా, నాలుగే కదా ఎక్కువ ఉంది, ఐదు గట్టిగా మాట్లాడితే ఐదు, ఐదే కదా ఎక్కువ ఉంది, ఐదు అంతలోకి మీలాంటి వాళ్ళు తలుచుకుంటే ఐదు ఐదు అంతలోకి మీలాంటి వాళ్ళు తలుచుకుంటే మహారాష్ట్ర చూడలేదా, గోవా చూడలేదా, అస్సాం చూడలేదా?
వాళ్ళ మిత్ ఎక్కడ ఎందుకు మన ఎంఐఎం వాళ్ళ మిత్రపక్షం చెప్పారు కదా, వాళ్ళ ఎంఐ వాళ్ళ కొత్తగా వచ్చినటువంటి ఎంఐఎం కొత్తగా వచ్చినటువంటి ఎంఐఎం పార్టీ కూడా భరోసా ఇచ్చింది కదా వాళ్ళకు, పాంచ్ సాల్ ఆప్ జీతే రావు అని చెప్పిండు కదా.
ఈ దేశంలో ఎన్ని ఎన్ని కేస్ స్టడీలు ఉన్నాయి? అది సరిపోదని చెప్పి తెచ్చుకుంటున్నారు ఒక ఇరవై మందిని.
ఇప్పుడు కాంగ్రెస్ పార్టీ అంత అభద్రతాభావంతో ప్రభుత్వాన్ని నడపాలనుకున్నప్పుడు ఈ రాష్ట్రంలో మనుగడ సాధించడం కష్టమవుతుంది.
Rajinikanth గారు
మీరు ఇచ్చినటువంటి ప్రజలు ఇచ్చినటువంటి అధికారాన్ని ఉపయోగించి ప్రజలకు మంచి చేసే ప్రయత్నం చేయండి. కానీ టీఆర్ఎస్ పార్టీ చేసినట్టు మీరు కూడా ఆ రకమైనటువంటి రాజకీయాలు చేస్తే టీఆర్ఎస్ పార్టీని ఈ రాష్ట్ర ప్రజలు ఏ రకంగా చీదరించుకున్నారో.
అంటే తెలంగాణలో ఉన్న రాజకీయ పార్టీలో అసెంబ్లీ సాక్షిగా ఒట్టు పెడితే బెటర్ ఏమో, పక్క పార్టీ వాళ్ళని జాయిన్ చేసుకోమని ఒట్టు పెడితే వాళ్ళకి భయం ఉండదు, మా పార్టీ ప్రభుత్వం పోతుందేమో, కూలుస్తారేమో, వాళ్ళు లాక్కెళ్ళిపోతారేమో భయం ఉండదు కదా. అందరూ ఒక ఒట్టు పెట్టిస్తే పోతుందేమో.
నా నా Rajinikanth గారు నాకే Rajinikanth గారు ఇప్పుడు సీఎం గారు ఆ రోజు కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులుగా మాట్లాడినటువంటి మాటలు మీరు ఒకసారి వినిపించారు. ఏమన్నాడు? కాంగ్రెస్ పార్టీ ఫిరాయింపులు ఎవరైతే ఎమ్మెల్యేలు పార్టీలు ఫిరాయించిండ్రో వాళ్ళని రాళ్లతోని కొట్టమన్నాడు. కానీ టీఆర్ఎస్ పార్టీ నుంచి కాంగ్రెస్ పార్టీలో చేరితే తప్పేం లేదు ఇప్పుడు వాళ్ళ దృష్టిలో.
ఇప్పుడు ఖైరతాబాద్ వాళ్ళు దేంతో కొట్టాలి?
అందుకే
ఆ శ్రీనివాస్ గారు, ఖైరతాబాద్ వాళ్ళు దేంతో కొట్టాలి?
చెప్పాలా,
అన్నా అన్న అన్న చాలా రాష్ట్రాల్లో
రాళ్ళ కర్రలా ఇంకేమైనా వేరే ఏమైనా ఉంటాయా?
ఇప్పుడు ఖైరతీ ఖైరతాబాద్ ఆయన గురించి ఆయన ఇంకా చాలా మాట్లాడాడు.
అన్న అన్న చాలా చాలా రాష్ట్రాల్లో కాంగ్రెస్ ప్రభుత్వాన్ని కూల్చేసింది బీజేపీ అన్న గతంలో
ఖైరతాబాద్ ఆయన గురించి ఆయన పంజాగుట్ట రస్తాలో బీడీలు అమ్ముకునే వాళ్ళని కూడా మాట్లాడాడు.
ఖైరతాబాద్లో రాళ్ళు కూడా ఎక్కువ ఉంటాయి అనుకుంటా, ఇక్కడ అన్ని రాళ్లే కదా, పెద్ద పెద్ద కొండలు ఉన్నాయి.
మధ్యప్రదేశ్, రాజస్థాన్, కర్ణాటకలో మా లే నా అన్న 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 భారతీయ జనతా పార్టీ అనేక రాష్ట్రాల్లో కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం కూల్చేసిందన్న.
ఖైరతాబాద్లో బీడీలు అమ్ముకునే వాళ్ళని కూడా మాట్లాడాడు
గతంలో మధ్యప్రదేశ్, రాజస్థాన్, కర్ణాటకలో ఎమ్మెల్యేలను ఏ ఏ విధంగా చేసి బీజే కాంగ్రెస్ పార్టీ కూల్చింది అనేది కూడా తెలుసన్న. అరుణాచల్ ప్రదేశ్, గోవా రాష్ట్రంలో ఎమ్మెల్యేల కొనుగోలు చేసారో కూడా ప్రజలందరూ కూడా గుర్తిస్తున్నారు.
అంటే నూట ముప్పై, నేను అగైన్ నాది మళ్ళీ సేమ్ సేమ్ క్వశ్చన్ ఆది
హిమాచల్ ప్రదేశ్లో ఇప్పటికీ కాంగ్రెస్ ఎమ్మెల్యేలు క్యాంప్ రాజకీయాలు చేస్తున్నారు.
అలా ఒకటి ఒకటి
శ్రీనివాస్ గారు, నూట ముప్పై సంవత్సరాల
భారతీయ జనతా పార్టీ గురించి
రజనీకాంత్ గారు
పార్టీ
చెప్పాల్సిన లేదన్న.
రజనీకాంత్ గారు.
రజనీకాంత్ గారు
లేలే
భారతీయ జనతా పార్టీని
రజనీకాంత్ గారు
నేను
బీఆర్ఎస్ని
రజనీకాంత్ గారు రజ
నేనేమంటున్నా నేను అన్నా ఇప్పుడు ఇంత అంతర్గత సమస్యలు
ఆదర్శంగా తీసుకొని పనిచేస్తుందా?
శ్రీనివాసన్ ఒక్క నిమిషం ఒక్క నిమిషం
లేవు. లేదా భారతీయ జనతా పార్టీ కూడా ప్రభుత్వాన్ని కూల్చిందని చెప్తున్నా, కాంగ్రెస్ పార్టీ ఎమ్మెల్యేలు కొనుగోలు చేసే ప్రయత్నం చేసిందని చెప్పిన ప్రయత్నం చేస్తున్నా. శంకర్ భాయ్ సాబ్ ఇంతకుముందు అన్నాడు, అంతర్గత సమస్యలు లేవు, అభద్రతా భావం లేదు. ఈరోజు ఈ ప్రభుత్వం ప్రజలకు ఇచ్చిన హామీలు అమలు చేస్తూ ముందుకు పోయే క్రమంలో ఈరోజు రాజకీయ వ్యూహ ప్రతివ్యూహాలు కూడా ఇంట నీ అదే అంటున్నా, నీ అదే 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 అంటున్నా, అంతర్గత సమస్యలు లేవు, అంతర్గత సమస్యలు లేనే లేవు.
బయట ఉన్న వాళ్ళతో కాదు, ఇంటర్నల్గా ఉన్న వాళ్ళతో ప్రాబ్లం అంట కదా, అందుకనే వాళ్ళందరూ అది చెప్తున్నారు. మీరు బయటకు ఉన్న వాళ్ళతో ప్రాబ్లం అని చెప్పి మీరు ప్రొజెక్షన్ ఇచ్చి అంతర్గత ప్రాబ్లమ్స్ని బయటికి రాకుండా చేస్తున్నారని.
అంత మీరు అంతర్గత సమస్యలు లేనే లేవు. ఈ వంద రోజుల్లో మా నాయకులందరూ కలిసికట్టుగా ప్రజలకు ఇచ్చిన హామీలను అమలు చేస్తూ ముందుకు
శ్రీనివాస్ గారు
అసలు మీకు డైరెక్షన్ ఏం లేదండి.
పోతున్నారు గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి నాయకత్వంలో. ఏమాత్రం అందులో అనుమానం లేదు.
శ్రీ శ్రీనివాసన ఒక్క రజనీకాంత్ గారు ఒక్క నిమిషం.
ఈరోజు సందర్భాన్ని బట్టి మా ముఖ్యమంత్రి గారు వంద రోజుల్లో
కమాన్ కమాన్
రజనీకాంత్ గారు
ఏనాడు కూడా
చెప్పండి పాయల్ గారు,
ఒక్క రజనీకాంత్ గారు రజనీకాంత్ గారు
ఏనాడు కూడా ఎమ్మెల్యేలు కొనుగోలు చేయాలని ఆలో ఎమ్మెల్యే మీరంటూ కొనుగోలు కాదు.
చెప్పండి చెప్పండి
ఒక్క నిమిషం శ్రీనివాసన ఒక రజనీకాంత్ గారు, ఇప్పుడు భారతీయ జనతా పార్టీ నిబ భారతీయ జనతా పార్టీ నిబద్ధత గురించి మీకు ఒక్కసారి చెప్తానండి.
చెప్పండి చెప్పండి.
దేశ ప్రధానమంత్రి పదవిని ఆ రోజు వాజ్పేయి గారు ఒక్క ఓటుతోని ఓడిపోతున్నామని తెలిసినా, ఒక్క ఓటుతోని ఓడిపోతామని తెలిసినా
నిబద్ధత ఎక్కడన్నా? మధ్యప్రదేశ్, రాజస్థాన్, కర్ణాటకలు కొనుగొట్టాదా? నిబద్ధత ఎక్కడదే?
అది పాత బీజేపీ.
దేశ ప్రధానమంత్రి పదవిని ఆ రోజు
నా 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 నా
ఇప్పుడున్న బీజేపీ, వాజ్పేయి గారు
త్యజించినటువంటి గొప్ప
పాయల్ గారు, అది
ఉన్న బీజేపీకి
పార్టీ
పాత బీజేపీ.
ఇప్పుడున్న బీజేపీకి సంబంధం ఉందా ఏమన్నా?
భారతీయ జనతా పార్టీ. ఆ రోజు కేవలం ఒకే ఒక్క ఓటు.
ఓడిపోయినాక పోయిందన్న, ఒక్కొక్కటితో ఓడిపోయారు.
సంబంధం ఏమైనా ఉందా దానికి దీనికి?
ఆ రోజు భారతీయ జనతా పార్టీ తలుచుకుంటే పదుల ఓట్లు కూడా
పాయల్ శంకర్ గారు మీరు చెప్పేది వాస్తవమే. ఆనాడు అటల్
అది అది అవిశ్వాస
వేయించుకునేటటువంటి పరిస్థితి ఉండే,
బిహారీ వాజ్పేయి గారు ఉన్నటువంటి బీజేపీ
తీర్మానం అన్నా,
కేంద్రంలో
వాస్తవమే.
ప్రభుత్వం పేరు అవిశ్వాస
కానీ
అధికారంలో ఉండే.
తీర్మానం అన్నా,
ఆనాటి బీజేపీకి ఈనాటి బీజేపీకి ఏమైనా పొంతన ఉందా?
కానీ ఆ రోజు నిబద్ధతకు కట్టుబడి, రాజకీయ విలువలకు కట్టుబడి ఒక్క ఓటుతోని దేశ ప్రధానమంత్రి పదవి పోతున్నదని తెలిసినా ఆ రోజు వాజ్పేయి గారు ఏ
అవిశ్వాస తీర్మానం అది. ఒక్కొక్కటితో ఓడిపోయినరు. ఎక్కడ రాజకీయ విలువ అన్నా, ఎక్కడ నిబద్ధత అన్నా?
మీరెందుకు
రకంగా ప్రధానమంత్రి
మీరు సమాధానం చెప్పండి ఇప్పుడు అడిగిన
మీరు మీరు
పదవిని త్యజించిండ్రో
దానికి.
ఇప్పుడు రాములు గారిని మీరు చేర్చుకున్నారు, రాజీనామా చేసిండ్రా
ఒక్కసారి మీరు ఆలోచించుకోవాలి.
మధ్యప్రదేశ్, రాజస్థాన్, కర్ణాటకలో కాంగ్రెస్ పార్టీ ఎట్లా కూర్చిర్రు అనేది నిబద్ధత ఇది.
రాములు గారు?
అదేనా?
నాగర్ కర్నూలు ఎంపీగా ఉన్నటువంటి రాములు గారు మీ పార్టీలో జాయిన్ అయ్యారు,
దేశం కోసం, ధర్మం కోసం అంటారు, మీరు నిబద్ధత అంటారు. ఈ మూడు
ప్రధానమంత్రి గారు
ఆయన రాజీనామా చేసిండ్రు అసలు ఎంపీగా?
రాష్ట్రాల్లో కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం కూర్చోలేరా?
వాజ్పేయి గారు
చేయలేదు.
హిమాచల్ ప్రదేశ్ ఇప్పుడు కూడా ఎమ్మెల్యే క్యాంపు రాజకీయాలు చేస్తలేరా?
అట్లే జాయిన్ చేసుకున్నారు. ఎట్లా జాయిన్ చేసుకున్నారండి శంకర్ గారు? అదే విలువలు నిజంగానే వాజ్పేయి గారు ఉన్నప్పటి విలువలు ఉంటే ఎట్లా జాయిన్ చేసుకున్నారు?
వాజ్ వాజ్ వాజ్పేయి గారు ఆ రోజు ఒక్క ఓటుతోని ప్రధానమంత్రి పదవి పోతున్నదని తెలిసినా పోయినా ఆ రోజు త్యజించిండ్రా లేదా?
వాజ్పేయి గారు ఉన్నప్పటి విలువలే కనుక భాజపాకు ఉన్నట్టయితే నాగర్ కర్నూలు ఎంపీ గారు మీ పార్టీలో జాయిన్ అయినప్పుడు ఆయన ఎందుకు
అంటే అన్న అవిశ్వాస
ఆ రోజు మేము
ఎంపీగా రిజైన్
తీర్మానంలో
అనుకుంటే
చేయమని చెప్పలేదు?
ఓడిపోవడం వేరు కదన్నా.
ఆ రోజు మేము అనుకుంటే పదుల సంఖ్యలో మిగతా పార్లమెంటు సభ్యులు వచ్చేవాళ్ళు కదా
ప్రభుత్వ విధానాలపై పెట్టిన అవిశ్వాస తీర్మానంలో ఒక్కరితో ఓడిపోయారు మీరు.
సరే, ఏదైనా
అనా?
అసలు ఆ పార్టీకి ఆనాడు ఉన్నటువంటి భారతీయ జనతా పార్టీకి ఈనాడు ఉన్నటువంటి భారతీయ జనతా పార్టీకి నక్కకు నాగలోకానికి ఉన్నంత తేడా ఉంది.
ఏ రైట్ రైట్ ఓకే. సో గేట్ల.
నేను